హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy sir. చాలామంది విద్యార్థులు గ్రూప్ 2 నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది, గ్రూప్ 1 నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది అని అడుగుతున్నారు. అయితే గ్రూప్ 1 నోటిఫికేషన్ అయితే ఈ డిసెంబర్ లోపు ఖచ్చితంగా వస్తుంది. గ్రూప్ 2 నోటిఫికేషన్ మాత్రం ఈ ఇయర్లో అయితే వచ్చే పరిస్థితులు కనిపించడం లేదు. కానీ ఖచ్చితంగా 2026 జూన్లోగా నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే గత 2014 to 18 మధ్య కూడా మొదట డిఎస్సి ఇచ్చారు. Next year 14 to 15 DSC, 15-16 group 1 group 2, ఈ విధంగానే నాటి టీడీపీ గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు కూడా అదే పంతాలో మనకి నోటిఫికేషన్లు వస్తాయి. మరి రీసెంట్లీగా మనం పరిశీలిస్తే ఇప్పుడు ఎండోమెంట్ ఆఫీసర్ కానివ్వండి, ఫారెస్ట్ నోటిఫికేషన్లు ఈ జూలై మంత్ ఎండింగ్ కల్లా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే మీ అందరికీ తెలుసు, RS Reddy sir ఖచ్చితంగా వాస్తవాన్ని చెప్తారు, ఉన్నది ఉన్నట్టుగానే చెప్తారు. ఈరోజు గ్రూప్ 2 నోటిఫికేషన్ అతి త్వరగా వస్తుంది, మీరు కోర్సులో జాయిన్ అయ్యండి అని చెప్పడం అనేది అది సరైనది కాదు. అయితే మళ్ళీ సంవత్సరం వచ్చినప్పటికీ కూడా గ్రూప్ 2 గ్రూప్ 1 లాంటి పోస్టులు ఖచ్చితంగా ఉద్యోగం సాధించాలంటే లాంగ్ స్టాండింగ్ అనేది ఖచ్చితంగా అవసరం, కన్సిస్టెన్సీ ప్రిపరేషన్ అవసరం. అందువలన ఇంటిగ్రేటెడ్ గ్రూప్ 2 అండ్ గ్రూప్ 1కి సంబంధించి మన యొక్క యాప్లో కోర్సులు ప్రారంభించాం. మీరు డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, నాతో మీరు మాట్లాడవచ్చు. అప్పుడు మీకు ఖచ్చితంగా ఈ యొక్క ఉద్యోగం సాధించాలనే బలమైన కోరుకుంటే అప్పుడు జాయిన్ అవ్వండి, లేదా ఓన్ ప్రిపరేషన్ అనేది చేయండి. అయితే ఈ వీడియోలో జాతీయ ఆదాయానికి సంబంధించి చాలా వరకు మన విద్యార్థులు కన్ఫ్యూజ్ అయ్యే ఒక టాపిక్ ఏంటంటే, విదేశాల నుంచి వచ్చిన నికరకారక ఆదాయం ఏదైతే ఉందో, net factor income from abroad, విదేశీ నికరకారక ఆదాయానికి, అలాగే X-M export, అదేవిధంగా ఇంపోర్ట్, ఎగుమతులు దిగుమతుల ద్వారా వచ్చే ఆదాయానికి చాలా వరకు కన్ఫ్యూజ్ అవుతుంటారండి. సాధారణంగా జీడిపిని లెక్కించే పద్ధతుల్లో ఉత్పత్తి మదింపు పద్ధతుల్లో ఈ యొక్క NFIని మనం ఎక్కువగా చూస్తాం. అదేవిధంగా వ్యయ మదింపు పద్ధతిలోకి వచ్చేసరికి ఎక్స్పోర్ట్ మైనస్ ఇంపోర్ట్ని చూస్తాం. అంటే ఏదైతే విదేశీ నికరకారక ఆదాయం ఉందో ఈ విదేశీ నికరకారక ఆదాయం రెండింటిలో కూడా ఉంటుంది. జీడిపి ఫ్యాక్టర్స్లో ఎక్కడ దీన్ని ఉపయోగించాలి అనే విషయాన్ని మనం ఈ వీడియోలో చూద్దాం. ఒకసారి చూస్తే net factor income from abroad, ఇది తెలుసుకోవాలంటే జిఎన్పి యొక్క భావన గురించి తెలుసుకోవాలి, జీడిపి భావన కోసం తెలుసుకోవాలి. జిఎన్పి అంటే gross national product, gross national product, జాతీయ ఉత్పత్తి అంటాం దీన్ని, జాతీయ ఉత్పత్తి. జీడిపి అంటే గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్, డొమెస్టిక్ దేశీయ ఉత్పత్తి అంటాం, దేశీయ ఉత్పత్తి. సాధారణంగా జాతీయ ఆదాయం అంటే జీడిపి అనుకుంటారు. జీడిపి జాతీయ ఆదాయం కాదంటే అందులో ఒక భావన మాత్రమే.
జాతీయ ఆదాయాన్ని మదింపు చేస్తే NNPFC ఏదైతే వచ్చిందో దీన్నే మనం నిజమైన జాతీయ ఆదాయం అంటాం. Net national product at factor cost, ఉత్పత్తి కారకాల వద్ద నికర జాతీయ ఉత్పత్తి. అయితే ఈ జీడిపి, జిఎన్పి ఇవన్నీ కూడా జాతీయ ఆదాయంలో ఒక భావనలు. జాతీయ ఆదాయం లెక్కించేటప్పుడు 8 దశల్లో చివరి దశ 8వ దశ ఈ NNPFC వస్తుంది. సరే, ఇందులో జాతీయ ఉత్పత్తికి దేశీయ ఉత్పత్తికి తేడా ఏంటి సార్? అసలు net factor income from abroad ఎలా వస్తుంది? Net factor income from abroad కోసం తెలిసేటప్పుడు నేషనాలిటీ, జాతీయ ఉత్పత్తి. జాతీయ ఉత్పత్తి అంటే భారతదేశానికి చెందిన పౌరులు ఎవరైతే ఉన్నారో, మన దేశానికి సంబంధించిన భారతీయులు మన దేశంలో ఉత్పత్తి చేస్తారు. అదేవిధంగా ఇతర దేశాల్లో, అబ్రాడ్లో ఎన్నో దేశాల్లో మన దేశానికి చెందిన వ్యక్తులు పరిశ్రమలు స్థాపించవచ్చు, ఉద్యోగాలు చేయొచ్చు, సర్వీస్ సెక్టార్లో ఉండొచ్చు, ఎన్నో రకాల ఆదాయాన్ని సృష్టిస్తారు ప్రతి రంగంలో కూడా. అక్కడ సంపాదించిన ఆదాయాన్ని వాళ్ళు ఆ దేశంలో ఉంచరు, ఆ యొక్క ఆదాయాన్ని మన దేశానికే తీసుకొస్తారు రెమిటెన్స్ రూపంలో. అలా వచ్చిన దాన్ని మనం రిసీవ్డ్ ఇన్కమ్ అంటాం, రిసీవ్డ్ ఇన్కమ్. సో ఇక్కడ జాతీయ ఉత్పత్తిలో ప్రధానంగా వచ్చేది ఎక్కడి నుంచి వస్తుందంటే, ఏదైతే ఇతర దేశాల్లో మన దేశానికి చెందిన కార్పొరేట్ సంస్థలు ఉన్నాయండి, ముఖేష్ అంబానీ గారికి ఎన్నో దేశాల్లో సంస్థలు ఉన్నాయి, అదేవిధంగా జిఎంఆర్ వాళ్ళకు ఉన్నాయి, అలాగే బిర్లా వాళ్ళకు ఉన్నాయి. ఇలా మన దేశానికి చెందిన కార్పొరేట్ వాళ్ళు కానివ్వండి, ఉద్యోగులు చూడండి, ఏ దేశం వెళ్ళినా భారతీయులు ఉంటారు. అమెరికాలో మెక్సికో తర్వాత అత్యంత ఎక్కువ మంది మన భారతీయులే, అక్కడ సంపాదిస్తున్నారు కదా. అలాగే ఇంగ్లాండ్లో డాక్టర్లు ఎక్కువ మంది మన భారతీయులే. ఆస్ట్రేలియా కానివ్వండి, నార్వే కానివ్వండి, ప్రపంచం మొత్తం మన వాళ్ళే ఉద్యోగాలు చేస్తారు. మరి అదేవిధంగా ఈ విధంగా ఎవరైతే ఉద్యోగాలు చేస్తారో వీళ్ళందరూ సంపాదించిన ఆదాయం మన దేశానికి వస్తే దాన్ని రిసీవ్డ్ ఇన్కమ్ అంటాం. At the same time GDP domestic, ఏమంటే మన దేశస్తులు ఇతర దేశాల్లో వ్యాపారం చేసి సంపాదించింది మనకు తెచ్చేటప్పుడు, డొమెస్టిక్ దేశీయ ఉత్పత్తులకు వచ్చేసరికి మన దేశంలో, మరి మన దేశంలో కూడా ప్రపంచానికి సంబంధించిన అనేక మంది కార్పొరేట్ వ్యక్తులు ఇక్కడ కూడా కంపెనీలు పెడతారు. లైక్ that మనం వాడుతున్న ప్రతి ప్రోడక్ట్ కూడా ఇతర దేశానిదే. ఈరోజు యాపిల్ స్టోర్స్ కూడా హైదరాబాద్, ముంబైలో పెడుతున్నారు. ఈరోజు మనకి శాంసంగ్ అనేది మన దేశం కంపెనీ కాదు, సౌత్ కొరియా. మరి అదేవిధంగా సోనీ జపాన్. మనం వాడుతున్న, మన దేశంలో వాడుతున్న ప్రతి వస్తువు కూడా ఎలక్ట్రానిక్ గూడు కానివ్వండి, ఇంకేదైనా డిఫెన్స్ కానివ్వండి, ఎక్కువగా ఫారెన్స్వే, ఎందుకంటే అంత టెక్నాలజీ మనకు లేదు. మరి మన దేశంలో కూడా ఆ కార్పొరేట్ సంస్థలు ఇంకా ఎక్కువగానే ఇక్కడ కంపెనీలు పెడుతున్నాయి. మరి యాపిల్ కంపెనీ వాడు ఇక్కడ ప్రొడక్ట్ పెడితే వచ్చిన ఆదాయం పన్నులు కట్టగా మిగిలిన దాన్ని యాపిల్ కంపెనీ పట్టుకెళ్ళిపోతుంది కదా, మనకేం ఉండదు కదా.
ఈరోజు నోకియా కానివ్వండి, శాంసంగ్ కానివ్వండి, ఏ కంపెనీ కానివ్వండి. సో ఈ విధంగా మన దేశంలో కూడా వాళ్ళు ఇతర దేశానికి చెందిన కార్పొరేట్ వాళ్ళు కానివ్వండి, సేవా రంగంలో బ్యాంకింగ్లు కానివ్వండి, బీమా రంగం కానివ్వండి, ఉద్యోగస్తులు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఇక్కడ కొంత ప్రతి సంవత్సరం కూడా కొంత సంపాదిస్తున్నారు కదా, పన్నులు కట్టగా మిగిలింది ఆ దేశాలకు తీసుకువెళ్తారు. దాన్నే పేమెంట్, ఎందుకంటే మన దేశం నుంచి చేస్తాం. సో ఈ received income minus payment income ఏదైతే ఉందో మన దేశానికి నికరంగా వచ్చిన నుంచి మన దేశంలో ఏదైతే మనం పేమెంట్ చేసామో దాన్ని తీస్తే వచ్చేదాన్నే net factor income from abroad అంటాం, R minus P. ఇది కంప్లీటెడ్గా జాతీయ ఆదాయానికి సంబంధించిన భావనలోనే ఉంటుంది. ఇది ఉత్పత్తికి సంబంధించింది, ఇది కంప్లీటెడ్గా ఉత్పత్తులకు సంబంధించింది. మన దేశస్తులు ఇతర దేశంలో జరిగిన ఉత్పత్తి, అలాగే మన దేశంలో ఇతర దేశస్తులు చేసిన ఉత్పత్తి, ఈ ఉత్పత్తికి విలువ కట్టి ఆ ఉత్పత్తుల నుంచి ఆ యొక్క ధరని లెక్కించి తీసివేస్తే వచ్చేదే net factor income from abroad. అయితే ఎక్స్పోర్ట్ మైనస్ ఇంపోర్ట్ అనేది విదేశీ వర్తకానికి సంబంధించింది, ఇంటర్నేషనల్ ట్రేడ్ బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్కి సంబంధించింది. అంతర్జాతీయ వర్తకంలో బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్కి సంబంధించింది ఎక్స్పోర్ట్ మైనస్ ఇంపోర్ట్. ఏంటి సార్, ఈరోజు ప్రపంచం అనేది ఒక కుగ్రామం. ఒక దేశంలో భౌగోళికంగా సాంకేతికంగా అన్ని వస్తువులను ఉత్పత్తి చేసుకోలేదు. ఈరోజు మన దేశం వ్యవసాయక దేశం అనుకోండి, మనం టెక్నాలజీ పైన ఇతర దేశాలపై ఆధారపడాల్సి వస్తుంది. గల్ఫ్ దేశస్తులు ఉన్నారు, అక్కడ నీరే దొరకదు, కానీ పెట్రోల్ ఉంటుంది, మిగతా వాళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటారు. కొన్ని దేశాల్లో ఖనిజాలు ఉంటాయి, వాళ్ళు ఆహార పదార్థాలు ఇంపోర్ట్ చేసుకుంటారు. భౌగోళికంగా ఏదో మనలాంటి భారతదేశము, చైనా లాంటి ఇలాంటి దేశాల్లో ఇప్పుడిప్పుడు కొంచెం అన్ని వస్తువులు అన్నీ ఉంటున్నాయి, కానీ అన్ని దేశాల్లో ఉండవు. అందువలన ఎక్స్పోర్ట్ మైనస్ ఇంపోర్ట్, మన దగ్గర ఏవైతే వస్తువులు బాగా తయారయ్యి మన దేశం నుంచి మిగులుందో వాటిని ఎక్స్పోర్ట్ చేస్తాం, మిగులు లేకపోయినా ఎక్స్పోర్ట్ చేయాలి వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ నిబంధనల ప్రకారం. ఎక్స్పోర్ట్ ఎగుమతులు. ఇంపోర్ట్ మన దేశానికి ఏవైతే మన దేశ ప్రజలకి కానివ్వండి, మన దేశ ప్రభుత్వానికి కానివ్వండి, ఏవైతే వస్తువులు అవసరమో ఇంపోర్ట్. ఓకే, ఈ విధంగా మన దేశానికి వచ్చిన లేదా మన దేశం ఎక్స్పోర్ట్ చేసిన ఎగుమతులకి మనకు వచ్చేదాన్ని మనం రాబడి అంటాం. రాబడి మనం ఏవైతే వస్తువులను మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నామో దానికి మనం ఒక సంవత్సరంలో చెల్లించేదాన్ని వ్యయం అంటాం. ఈ రాబడి వ్యయాల పట్టికనే మనం బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్ అంటాం. ఓకే, రాబడి ఎక్కువగా ఉండి వ్యయం తక్కువగా ఉంటే బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్ అనేది మిగులు ఏర్పడుతుంది. రాబడి తక్కువగా ఉండి వ్యయం ఎక్కువ ఉంటే బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్ అనేది లోటు ఏర్పడుతుంది. దాన్నే బిఓపి సమతౌల్యం అంటాం, అంటే సమానంగా ఉంటే.
సో ఇది ఎక్స్పోర్ట్ మైనస్ ఇంపోర్ట్ అనేది కంప్లీట్గా రాబడి వ్యయాలకు సంబంధించింది, అది కూడా ఉత్పత్తులకు సంబంధించింది. ఎందుకు? ఒక సంవత్సరంలో మన దేశంలో ఏదైతే ఉత్పత్తులు మనం సృష్టించామో ఆ ఉత్పత్తులని ఇతర దేశాలకు ఎగుమతి చేస్తే ఎక్స్పోర్ట్, ఇతర దేశాలు వాళ్ళు ఏ దేశంలో వాళ్ళు ఏవైతే ఉత్పత్తులు సృష్టించారో వాళ్ళు మన దేశానికి మన దేశం దిగుమతి చేసుకుంటే ఇంపోర్ట్, రాబడి మైనస్ వ్యయం. సో అందువలన ఎప్పుడూ కూడా జాతీయ ఆదాయం వచ్చేసరికి NFIA X minus M export minus import అనేది విభిన్నమైన భావనలు. ఈ భావనల్లో ఉత్పత్తి మదింపు పద్ధతి లెక్కించేటప్పుడు జాతీయ ఆదాయానికి అనుబంధంగా మనము జిఎన్పి జీడిపిలో భాగంగా NFIA లెక్కిస్తాం. ఇది జాతీయ ఆదాయంలో భాగంగా ఉంటుంది. ఇది జాతీయ ఆదాయానికి ఒక రకమైన అదనపు విధానం అన్నమాట. అంటే ఇదొక విధానం, వ్యయ మదింపు పద్ధతుల్లో మాత్రమే లెక్కిస్తాం, వ్యయ మదింపు పద్ధతుల్లో వేరేగా లెక్కిస్తాం. ఎక్స్పోర్ట్ మైనస్ ఇంపోర్ట్ అనేది NFIA ఎప్పుడూ సమానం కాదు. ఈ భావన వేరు, ఈ భావన వేరు. వ్యయ మదింపు పద్ధతిలో లెక్కించేటప్పుడు C plus G plus I plus X minus M ఇది GDP. C plus G plus I plus X minus M. ఈ ఈక్వేషన్ చెప్పేటప్పుడు మనకి ఎక్స్పోర్ట్ మైనస్ ఇంపోర్ట్ అనేవి ఒక సంవత్సరంలో మన దేశం చేసిన ఎగుమతులు, ఒక సంవత్సరంలో మనం చేసుకున్న దిగుమతులు, ఈ రెండింటిని మధ్య ఏదైతే నికరం ఉందో అదే మనకి ఎక్స్పోర్ట్ మైనస్ ఇంపోర్ట్ యొక్క విలువ కిందకి మనం బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్లో లెక్కిస్తాం. అర్థమైందండి? సో మరిన్ని వీడియోలో ఈ పూర్తి కాన్సెప్ట్ మనం చెప్దాం. సో మన క్లాసుల్లో అయితే అంటే ఇది ఒక 10 గంటల క్లాస్, దీన్ని మరి యూట్యూబ్లో ఇచ్చేటప్పుడు ఒక 2-3 నిమిషాల్లో చెప్పాల్సిన అవసరం బాధ్యత ఉంటుంది కానీ చెప్పాం. మన పూర్తి క్లాసులో ఉంటాయి. అయితే ఎకానమీ కూడా స్పెషల్ కోర్సు మనం అతి త్వరలో స్టార్ట్ చేద్దాం. మన క్లాసులతో పాటు అకాడమీ కానివ్వండి, రిమైనింగ్ సోర్సెస్ నుంచి మెయిన్ అకాడమీని PDF పెట్టి చెప్పే ఒక ప్లాన్ కూడా అతి త్వరలో స్టార్ట్ చేస్తున్నాను. మీరు ఎవరైనా గ్రూప్ 2 గ్రూప్ 1 ఇంటిగ్రేటెడ్ కోర్సు మీరు జాయిన్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్లో యాప్ పెడతాను, దాని ద్వారా జాయిన్ అవ్వండి. Thank you.